విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కుజుని రాశి పరివర్తన ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. Twenty sixth August two thousand twenty four రోజున కుజుడు వృషభ రాశిని వదిలేసి మిథున రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. మిథున రాశి కనుక చూసుకున్నైతే బుధుడు రాశి అని, బుధుని రాశి అలాగే కుజుడు సంబంధం శత్రుత్వ సంబంధం. కానీ బుధుడు బుధుని రాశి ఏదైతే మిథున రాశి ఉందో ఇది వాయుతత్వ రాశి, ఎయిర్ ఎలిమెంట్ సంబంధించిన రాశి. కానీ కుజుడు కనుక చూసుకున్నట్లయితే ఫైర్ కి సంబంధించిన రాశి ప్లానెట్. కాబట్టి ఈ రాశిలో ఉన్న కుజుడు కొన్ని విశేషమైన పాజిటివ్ అలాగే కొన్ని నెగిటివ్ కూడా పరిణామాలు ఇవ్వబోతున్నాడు. అండ్ దాంతో తోడుగా ఇంకోటి ఏంటంటే శనితో పాటు నవమ పంచమ యోగంలో ఉన్నాడు కుజుడు. ఎప్పుడు తెలుసుకోండి, శని కర్మ కారకుడు, శని కర్మ కారకుడు. అలాగే శని ట్రయాంగిల్లో కావచ్చు, శని వెంట కనుక శని సమసప్తక దృష్టి సంబంధంలో కనుక ఏదైనా ప్లానెట్ ఉన్నట్లయితే ఆ ప్లానెట్ తో పాటు శనికి కాస్త సంబంధం ఎక్కువగా ఏర్పడుతుంటది. ఈ రాబోయే రోజుల్లో శనితో పాటు కుజుడు సంబంధం కలగ అవకాశం ప్రతి ఒక్కరి జీవితంలో కలగబోతుంది. ఇది ప్రతి ఒక్క భావ అనుసారంగా ఫలితాలు వేరే వేరేలా ఉంటుంటాయి. ప్రత్యేకంగా కుజుని రాశి పరివర్తన తెలుసుకోవాల్సిన అవసరం ఎందుకుందో తెలుసుకోండి. ఒక వ్యక్తి మాట్లాడడానికి, ఒక పని చేయడానికి దానికి కావాల్సిన ముఖ్యమైన ఏదైనా ఉందా అంటే అది శక్తి కావాలి. శక్తి అంటే ఎనర్జీ. ఎనర్జీ కారకుడు కుజుడు, బల కారకుడు. అది ఆత్మవిశ్వాసమైనా కావచ్చు, ఒక వ్యక్తికి కొట్టడానికైనా కావచ్చు, మాట్లాడడానికైనా కావచ్చు, లోపల నుంచి ఒక ఎనర్జీ ఏదైతే ఫ్లో అవుతూ ఉంటుందో అది దానికి సంబంధించిన కారకుడు కుజుడు. కాబట్టి కర్మ కారకుడు కూడా కొన్నిసార్లు కుజుడే అవుతుంటాడు. ఎందుకంటే కర్మ ప్రధానమైన దేశం లోపల మనం ఉండడం వల్ల శని కర్మ కారకుడు, కానీ ఆ పని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అది కుజునితోటే తెలిసొస్తుంది. సపోజ్ ఒక వ్యక్తి జాతకంలో కనుక మీరు శని చాలా ఉచ్చ రాశిలో ఉన్నాడు, తులా రాశిలో శని ఉన్నాడు, కానీ అదే జాతకంలో కనుక కుజుడు నీచ రాశి కర్కటక రాశిలో ఉన్నట్లయితే అంత ఫలితం ఇవ్వదు శనిదేవుడు. శనిదేవుడు అంత ఫలితాలు ఇవ్వడు. ఎప్పుడు తెలుసుకోండి, కేవలం ఒక్క ప్లానెట్ మొత్తం జాతకం మార్చదు. కొన్ని గ్రహాలు తోడు ఉన్నట్లయితేనే జాతకం మారుతుంటది. మీరు ఎన్నో పెద్ద పెద్ద వాళ్ళ జాతకాలు చూడండి, అందులో సింగిల్ ప్లానెట్ జాతకం మార్చదు. అలా మాక్సిమం కనుక చూసుకున్నట్లయితే మూడు గ్రహాల కాంబినేషన్ జాతకం ఉన్న జాతకమే టాప్ లోపల ఉంటది. చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే గ్రహ సమూహం ఏదైతే ఉంటుందో దానిలో శక్తి ఎక్కువగా ఉంటుంటది. ఇప్పుడు మిథున్ రాశిలో ఉన్న కుజుడు కనుక చూసుకున్నైతే twenty August two twenty sorry twenty October two thousand twenty four వరకు ఉండబోతున్నాడు. ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ అక్టోబర్ వరకు ఉండబోతున్నాడు. ఈ సమయం దాదాపు కనుక చూసుకున్నట్లయితే దీపావళి అదే సమయంలో ఉండబోతుంది, నవరాత్రులు కూడా అదే సమయం లోపల ఉండబోతున్నాయి అని ఒక విషయం తెలుసుకోండి. ఈసారి కాస్త కొన్ని పండుగలు ఏవైతే ఉన్నాయో కాస్త బలంగా జరగబోతున్నాయి అని, అలాగే జరగబోయే పండుగ లోపల కాస్త చిన్న చిన్న గొడవలు కూడా పర మతస్థులతో పాటు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండబోతున్నాయి. నేను పర మతస్థులతో పాటు రాబోయే రోజుల్లో పండుగ లోపల గొడవలు ఎందుకు అంటున్నా అంటే గతంలో నేను కొన్ని వీడియో చేయడం జరిగింది, అది కుదిరినట్లయితే మీరు చూడడానికి ప్రయత్నించండి. ఇక్కడ ఈ కుజుడు రాశి పరివర్తన చేసుకున్న తర్వాత ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే కుజుడు కనుక ప్రత్యేకంగా ఒక విషయం తెలుసుకోండి, కుజునికి సంబంధించిన వ్యక్తిత్వం. కుజుడు తొందరపాటు చేయిస్తుంటాడు, కుజుడు తొందరపాటు చేయిస్తుంటాడు. కుజుడు జాతకంలో బలంగా చాలా ఉండాలండి. మీరు కుజుడు జాతకంలో కనుక బలంగా లేకపోయినట్లయితే ఇలాంటి వ్యక్తి మెంటల్ డిప్రెషన్ అవుతుంటుంటారు. అని ఇలాంటి జాతకులు ఏంటంటే ప్రత్యేకంగా ఎప్పుడు చూసినా అప్పుడు మైండ్లో నెగటివ్ థాట్స్ వస్తుంటాయి. అని బ్లడ్ ప్రెషర్ ఏదైతే మనం అను అంటుంటాం చూడండి, అది కుజుడు వల్లనే అవుతుంది. కుజుడు బలంగా ఉండాలి జాతకం లోపల, ఎంత ఏదైనా కానివ్వండి, అది జన్మ జాతకం పెళ్లి చేసేటప్పుడు చూడండి, కానీ జాతకంలో కుజుడు బలంగా ఉండాలి. బ్లడ్ ప్రెషర్ ఇది మామూలు వ్యాధి కాదు, చాలా భయంకరమైన వ్యాధి. దీన్ని మనం చాలా ఈజీగా తీసుకుంటుంటాము, అది ఉండకూడదు. షుగర్ ఉంటే కొన్ని కొన్నిసార్లు మనం ఏదైనా చేయవచ్చు, కానీ బ్లడ్ ప్రెషర్కి చాలా జాగ్రత్తగా, అందులో లో హై చాలా, అందులో చాలా విషయాలు ఉంటాయి. ఎందుకంటే కుజుడు చాలా బలంగా ఉండాలి, మన దగ్గర శక్తి ఉండాలి. పరిస్థితి ఎంత ప్రతికూలమైన కానివ్వచ్చు, దాన్ని ఎదుర్కోవాలంటే కుజుని శక్తి కావాలి ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతుంది. Meena Rasi. Meena Rasi వారు కనుక చూసుకున్నట్లయితే కుజుడు రాశి నుంచి చతుర్థ స్థానంలో గోచరం చేసుకోబోతున్నాడు. చతుర్థ స్థానంలో గోచరం చేసుకోబోతున్నాడు. మీ జాతకంలో కనుక ఈ హౌస్లో కనుక చంద్రుడు రాసినట్లయితే మీది Meena Rasi. రాశి నుంచి చతుర్థ స్థానం first second third fourth fourth house లోపల చతుర్థ స్థానం లోపల కుజుని గోచరం జరగబోతుంది. కుజుడు మీకు ఎలాంటి కారకుడు? కుజుడు మీకు ఎలాంటి కారకుడు అంటే ఏంటంటే ఎగ్జాంపుల్ తెలుసుకోండి. ధనాధిపతి కుజుడు అవుతాడు మీకు, ధనాధిపతి కుజుడు అవుతాడు. అలాగే ఇంకో విషయం ఏంటంటే భాగ్యాధిపతి కూడా కుజుడు అవుతాడు.
ధనాధిపతి అలాగే భాగ్యాధిపతి కుజుడు అయి ఉండి చతుర్థ స్థానంలో గోచరం జరగబోతుంది. త్రికోణాధిపతి చతుర్థ స్థానం లోపల దీన్ని కేంద్ర త్రికోణ రాజయోగం అంటారు. దీన్ని కేంద్ర త్రికోణ రాజయోగం అంటారు. కానీ ఈ త్రికోణ హౌస్ లోపల కూడా శనిదేవుడు ఉండబోతున్నాడు. మోక్ష త్రికోణ స్థానం లోపల శనిదేవుడు ఉన్నాడు. ఇక్కడ లెవెన్త్ రాశి, థర్డ్ రాశి, అలాగే సెవెంత్ రాశి, ఇది మోక్ష త్రికోణ స్థానం మీకోసం, మీన మీన రాశి వారి కోసం. ఈ స్థానంలో శనిదేవుడు ఉండడం వల్ల ప్రెజెంట్ గోచరం లోపల ఎవరైతే మీన రాశి వారు ఉన్నారో వాళ్ళకి ఎలా ఉండబోతుంది కేవలం మనం సంక్షిప్తంగా తెలుసుకుందాం, తక్కువ టైం లోపల తెలుసుకుందాం. చూసినట్లయితే కుజుడు బలకారకుడు, కుజుడు యుద్ధ నీతి శాస్త్రకారకుడు, కుజుడు కొత్త కొత్త ప్రయోగాలు చేయడానికి ఏవైతే మనం అంటుంటామో కొత్త ఎక్స్పెరిమెంట్, అదంతా కుజుడు దగ్గరనే వస్తుంది. మెడికల్ ఫీల్డ్ మొత్తం కుజుడు దగ్గరనే ఉంది. కాబట్టి డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో మీన రాశి వారు వాళ్ళ బాగుండబోతుంది. రెండోది, ఎవరైతే టీచింగ్ చేస్తున్నారో, కోర్స్ కోసం టీచింగ్ చేస్తున్నారంటే జ్యోతిషులు కావచ్చు, అడ్వకేట్స్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, ఎవరైతే మీడియా ఫీల్డ్ లోపల ఉంటారో రిపోర్టర్స్ వాళ్ళు కావచ్చు, వాళ్ళకి గోచరం బాగుండబోతుంది. వాళ్ళకి గోచరం బాగానే ఉండబోతుంది. ఇది ఎవరికి బాగుండదంటే అది తెలుసుకోండి. ఎవరైతే సామాజిక క్షేత్రాల లోపల పని చేస్తుంటారో చూడండి, సోషల్ వర్కర్స్ అంటుంటాం మనం. సోషల్ వర్కర్స్ కోసం ఈ టైం అంతా బాగుండదు. మీరు బాగానే చేస్తారు కానీ అది ప్రజలకు అర్థం అవ్వదు, ప్రజలకు అస్సలు అర్థం అవ్వదు మీరు ఏం చేస్తున్నారు, ఏం చెప్తున్నారు అని. ఇంకోటి ఎవరికి బాగుండదు అంటే ఇక్కడ తెలుసుకోండి, మీ ఫాదర్ హెల్త్ లోపల ప్రాబ్లం అవుతుంది. ఫాదర్ హెల్త్ అనుకోకుండా, అంటే మీరు అనుకోకుండానే అది ఫాదర్ హెల్త్ లోపల కొన్ని చిన్న చిన్న మైనర్స్ హెల్త్ వల్ల కొన్ని డిస్టర్బెన్స్ అవుతుంది. మీకు అనిపిస్తుంది ఇవన్నీ ప్రతి ఒక్క వ్యక్తికి జరగాల్సిందే కదా, దీనిలో కొత్త ఏముంది, ప్రతి ఒక్కరికి జరగాల్సిందే. కానీ ఇప్పుడు ఎందుకు జరుగుతుంది, ఇప్పుడు ఎందుకు జరుగుతుంది? ఏదో ఒక రోజు నేను చావాలి, అందరు చచ్చిపోతుంటారు, కానీ ఇప్పుడు ఆ టైంకి ఎందుకు చచ్చిపోతారు అది తెలుసుకోవాలి. టైం కొన్ని కొన్ని జ్యోతిషం లోపల చెప్పడం జరిగింది, మీకు నమ్మకం ఉంటే తెలుసుకోలేకపోతే వదిలేండి. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ కుజుని సప్తమ దృష్టి రాశి నుంచి కనుక మీరు పరిశీలించినట్లయితే దశమ స్థానం పైన ఉండబోతుంది. మీన రాశి వారు ఎవరైనా కానివ్వండి, మీరు చేస్తున్న వర్క్ అస్సలు మానేయకండి, అస్సలు మానేయకండి. అది నేను మీకు మైనస్ మీ ఫాదర్ గురించి ఎందుకు చెప్పాను అది కూడా తెలుసుకోండి. మీ ఇది అష్టమ స్థా ఇది భాగ్యస్థానం ఏదైతే ఉందో వృశ్చిక రాశి, దీని అధిపతి కుజుడు అవుతాడు. చతుర్థ స్థానంలో ఉన్నాడు, ఇక్కడ చతుర్థ స్థానంలో ఉన్నాడు. దీని ప్రభావం ఏంటంటే ఇది ఇక్కడ దృష్టి కూడా పడుతుంది ద్వాదశ స్థానం పైన. ద్వాదశ స్థానం పైన అంటే ఈ సప్తమ సారీ భాగ్యస్థానం నుంచి ద్వాదశ స్థానం పైన కూడా దృష్టి సంబంధం పడుతూ ఉంటది. దీనివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అయితే అవుతుంటాయి, ఇది తెలుసుకోండి మీరు. మా ఫాదర్ హెల్త్ కోసం ఎందుకు చెప్పాను ఇది. అని ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు తెలుసుకోండి, ఇక్కడ ఈ కుజు నాలుగో దృష్టి సప్తమ స్థానం పైన ఉండబోతుంది. బిజినెస్ వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏ వ్యాపారం చేసినా కాస్త చూసుకొని చేయండి, చూసుకొని చేయండి చేయండి తప్పు కాదు. ప్రెజెంట్ మీకోసం గురు బలం ఉండబోతుంది, కుజు బలం కూడా ఉంది, నేను మరింత నెగిటివ్ చెప్పట్లేదు.
కానీ ఈ చతుర్థ స్థానం ఏదైతే ఉందో కాలచక్రం లోపల ఫస్ట్ హౌస్ మేషరాశి, సెకండ్ హౌస్ వృషభ రాశి, థర్డ్ హౌస్ మిథున్ రాశి, ఫోర్త్ హౌస్ కర్కాటక రాశి వస్తుంది. కాలచక్రం లోపల ఇక్కడ కర్కాటక రాశి వస్తుంది కాలచక్రం లోపల. కాబట్టి చెప్పాల్సింది ఏంటంటే ఈ ఇదంతా శుభం అని చెప్పుకోవచ్చు చతుర్థ స్థానం లోపల. అయినా దృష్టి సంబంధం మీకోసం ప్లస్ లానే ఉంటుంది, ప్లస్ లోపలనే ఉంటుంది. మీ దాంపత్య జీవితం, మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ ఎక్సైట్మెంట్ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ ఎక్సైట్మెంట్ చాలా ఎక్కువగా ఉంటుంటుంది. వాళ్ళ ఆలోచన విధానం కావచ్చు, వాళ్ళు చేసే ప్రవృత్తి కావచ్చు, కాస్త తొందరపాటు ఎక్కువ జరుగుతుంటుంటుంది. కుజుడు తొందరపాటు కారకుడు కూడా. అని వాళ్ళు ఏదైనా బిజినెస్ చేస్తున్నట్లయితే ఆ బిజినెస్ లోపల స్టార్టింగ్ బాగుంటుంది, స్టార్టింగ్కి గ్రోత్ చాలా చాలా బాగా వెళ్తుంటుంది. ఒకటేసారి మొత్తం డౌన్ అయిపోతుంటుంది. ఒకటేసారి అన్కండిషనల్ లోపల ఒకటేసారి మొత్తం డౌన్ అవుతుంటుంది. అండ్ ఎవరికైతే పెళ్ళి అవ్వలేదో మీన రాశి వారికి, వాళ్ళకి ఆఫ్టర్ ట్వంటీ సెప్టెంబర్ తర్వాత పెళ్లి యోగం ఉండబోతుంది. పెళ్లి యోగం ఆఫ్టర్ ట్వంటీ సెప్టెంబర్ తర్వాత ఉండబోతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ కుజున అష్టమ దృష్టి చూసుకున్నట్లయితే మీ రాశి నుంచి ఏకాదశ స్థానం పైన ఉండబోతుంది. డబ్బు కోసం ఇక్కడ మీన రాశి వారికి మంచి అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. సోషల్ మీడియా నుంచి డబ్బు మంచి సంపాదించబోతున్నారు. ప్లాట్ఫామ్ నుంచి అలా ఈమెయిల్ అదేంటి ఇంటర్నెట్ నుంచి డబ్బు సంపాదించే అవకాశం బాగుంది. ప్రసిద్ధి పొందాలని ఎవరైతే అనుకుంటున్నారో ఫేమ్, అలాంటి వారు కూడా బాగుండబోతుంది. ఓవరాల్ చెప్పాలంటే మీన రాశి వారికి కుజుని రాశి పరివర్తన బాగానే ఉంది, మరీ నెగటివ్ కాదు. నెగటివ్ ఎక్కడంటే కాస్త అనవసరమైన ఆలోచనలు ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. కోపం పైన నియంత్రణ పెట్టుకోండి, కోపం పైన నియంత్రణ పెట్టుకోండి, అన్ని సరిగ్గానే బాగానే జరుగుతుంటాయి అని ఒక విషయం తెలుసుకోవడం మీరు ప్రయత్నించండి. మీకు ఎలాంటి శని నడుస్తుంది ప్రెజెంట్? రాశి లోపల రాహు ఉన్నాడు. తప్పు నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా కనబడుతుంటాయి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం ఏం చేయకపోయినా పక్క వాళ్ళు వచ్చి మనల్ని నిందిస్తుంటారు. దీన్ని కూడా మీరు ఎక్కువ రెస్పాన్స్ అవ్వకండి, దీన్ని కూడా మీరు ఎక్కువ దాన్ని ఆన్సర్ ఇవ్వకండి, దాన్ని అలాగే వదిలేండి. మీరు మీ పని పట్ల కనుక ఫోకస్ చేసినట్లయితే చాలా బాగుండి తీరుద్ది. ఈ గోచర సమయకాలం మీకోసం బాగానే ఉంటుంది. కేవలం కోపం పైన నియంత్రణ పెట్టుకోండి, అన్ని సరిగ్గానే జరుగుతాయి. మీరు అనుకునే కాస్త డీలే కూడా అవ్వవచ్చు. అని ఇక్కడ ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో వాళ్ళకి మరీ చాలా బాగుండే అవకాశాలు ఎక్కువగా అయితే ఉండబోతుంది. శ్రీమాత్రే నమః.